ప్రియమైన సహోదరి సహోదరులను యేసుక్రీస్తు ప్రభునామంలో రూత్ ప్రేయర్ ఫెలోషిప్లోకి ఆహ్వానిస్తున్నాము. ఈ దినము ద్వితీయోపదేశ కాండంలోని ఏడవ అధ్యాయంలోని ఆరో వచనం నుంచి కొన్ని వచనాలు చూద్దాము. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదన సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. ఆరో వచనంలో మొదటి మాట ఏమన్నారండి? నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. ప్రతిష్ఠిత జనము అనగా దేవుడు తన కొరకు మనల్ని ముద్రించుకొని మనల్ని వింటున్న మిమ్మల్ని నన్ను స్వకీయ జనముగా, తన ఇంటి వారిగా, తన కుటుంబముగా మనల్ని తన జనముగా చేసుకుని తన కుటుంబముగా చేసుకున్న తర్వాత చీఫ్ మినిస్టర్ కొడుకుని లేదా వారి బిడ్డల్ని ఎలాంటి ప్రొటెక్షన్ ఉంటుందండి? ఒక చీఫ్ మినిస్టర్ కొడుక్కే అలాంటి ప్రొటెక్షన్ మనం మనం ఇవ్వటం మనకు తెలుసును. మరి సృష్టికర్త అయిన దేవాది దేవుని యొక్క స్వకీయ జనముగా, ఆయన కుటుంబముగా, ఆయన రక్తముగా ఆయన ప్రతిష్ఠించుకుంటే మనల్ని తాకటానికి ఎవరికి అధికారం ఉంటుందండి? అంత గొప్ప జనముగా చేసుకున్న మనల్ని ఒక మాట దేవుడే మాట చెప్తున్నారండి. ఏడో వచనంలో, మీరు సర్వజనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మును ప్రేమించి, ఎవరు ప్రేమించారండి? మనము కాదు, ఆయన మనల్ని ప్రేమించారు. యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. అయితే యెహోవా మిమ్మును ప్రేమించువాడు కనుకను, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు కనుకను యెహోవా బాహుబలము చేత మిమ్మును రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మల్ని విడిపించెను. మనం ఎవరికి దాసులం కాదు, మనం ఏం బానిసలుగా ఏ లేమో అని మీరు అనుకుంటున్నారేమో. మనము పాపం అనే బానిసత్వంలో ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమించి యేసు ప్రభువుని పంపించి ఆయన సిలువలో ఆయన మన పాపములన్నీ భరించి ఆయన రక్తమును కార్చి వెల చెల్లించి కొని ఉన్నారండి. ఆయన మనల్ని అందుకుని ఆ రోజున ఇశ్రాయేలీలను తన స్వకీయ జనముగా చేసుకున్నారు. ఈ రోజున అన్యులుగా ఉన్న మనల్ని తన స్వకీయ జనముగా చేసుకున్నారు. చేసుకోవటంలో దేవుని యొక్క మరి ఏ దైవజనులు చెప్పింది కాదు, కానీ నా హృదయానికి ఈ మాట చదువుతుంటే ఇవాళ నాకు తాకుతుందండి. చాలా ఆనందము కలుగుతోంది, దుఃఖము కూడా కలుగుతోంది. దుఃఖం ఎందుకంటే ఏ అర్హత ఉందని నన్ను తన స్వకీయ జనముగా దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఏమి నాలో గొప్పదనం ఉందని చేసుకుంటున్నారు. నా హృదయం ఏమి చూశారో దేవుడు నాకు తెలియదు. ఈ వింటున్నటువంటి మిమ్మల్ని కూడా ఈ దినము దేవుడు మిమ్మల్ని తన స్వకీయ జనముగా తన కొరకు ప్రతిష్ఠించుకుంటున్నాను అంటున్నారు, తన కొరకు ముద్రించుకున్నాను అంటున్నారు. ఎలాగ ముద్రించుకున్నారండి? ఆనాడు ఇశ్రాయేలీలను తన స్వకీయ జనముగా చెప్పిన మరి ఆ దేవుడు ఎందుకు భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే మీరు ఎక్కువ కాదు అని చెప్పారు ఆ ఇశ్రాయేలీలకి? ఎందుకు చెప్పారు? మరి ఇప్పుడు మనకు కూడా మాట వర్తిస్తుంది. నాకు ఈ మాట నాకు గ్రహింపు నా హృదయంలో తాకింది. నా హృదయాన్ని ఆ మాట తాకి ఒక ఆనందము కలుగుతుంది, దుఃఖం వస్తుంది. ఆనందం ఎందుకు అని అంటే తను ఎందుకు ఏర్పాటు చేసుకున్నారంటే తనకి ఇష్టలుగా, బహుప్రియులుగా ఆదామును ఆనాడు తయారు చేసినప్పుడు తను ఎలాగైతే ఏ ఏ యొక్క ఉద్దేశంతో తను తయారు చేశారో, తనతో సహవాసం చేసేవాళ్ళు కావాలని, తనతో మాట్లాడేవాళ్ళు కావాలని తను ఆ రోజున ఆదామును చేసిన ఆ ఆ ఉద్దేశంతోనే మనల్ని కూడా ఈ దినమున ప్రేమించి ఆయన తన స్వకీయ జనముగా చేసుకున్నానంటున్నారు. అంటే ఆయన హృదయములో మన స్థానం ఏమిటి? సృష్టికర్త అయిన దేవుని యొక్క హృదయములో మనం ఉన్నాము. అది నా ఆనందం. నా హృదయంలోనూ వింటున్నటువంటి మీ హృదయాల్లోనూ మనం అనుకునవలసింది ఏమి గొప్పతనము చూసి దినాన్న దేవుడు నన్ను స్వకీయ జనముగా చేసుకుంటున్నారు, తన కుమారుడిగా తన బిడ్డగా నన్ను చేసుకున్నామని ఆయన కనురెప్ప వలె నన్ను కాపాడుతానంటున్నారు. మిమ్మల్ని నేను కనియున్నాను అని కీర్తనలో రెండో అధ్యాయం ఏడో వచనంలో వ్రాయబడి ఉందండి. నేడు నిన్ను కని ఉన్నాను, ఈ రోజున మిమ్మల్ని నన్ను కని ఉన్నాను అంటున్నారు. మరి ఎంత ధన్యత అండి సృష్టికర్త అయిన దేవుడికి ఉండటం. మన హృదయాల్లో ఏం చూశారు? దావీదుని హృదయానుసరుడు అన్నారు. ఆదాముతో చేసినటువంటి ఆ నిబంధన తప్పిపోయినప్పుడు విధేయత చూపించలేదన్నారు. మరి ఆ విధేయత మనం చూపిస్తున్నామా? అబ్రహాముతో చేసినప్పుడు అన్కండిషనల్గా, అక్కడ ఏమీ కండిషన్ లేదు. అబ్రహాము తప్పిపోతాడేమోనని ఆ ప్రమాణం అనేది పదిహేను ఆదికాండం పదిహేనో అధ్యాయం మీరు చదవండి, ఈ ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం కూడా మీరంతా చదవండి. దేవుని హృదయం మనం అర్థం చేసుకోగలం. దేవుడు ప్రేమించి అని అంటున్నారు. మనం ఆయన ప్రేమించినప్పుడు మనం ఎలా ప్రేమిస్తున్నాము? ఇంకొక వచనం చూద్దామండి. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, వెయ్యి తరముల వరకు కృప చూపువాడును నమ్మతగిన దేవుడండి ఆయన. మనల్ని ఆయన ప్రేమించారు, తనను ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించడం అంటే మనం ప్రేమించి కొండంత దేవుడికి కొండంత పత్రి ఇవ్వగలమా అన్న సామెత ఉంది. మనం ఏమి ఇవ్వగలమండి ఆయనకి? మనం ఇవ్వవలసింది విధేయత చూపించడం, ఆయన ఇచ్చిన ఆజ్ఞల్ని పాటిస్తూ ఆయనకి బహు ఇష్టలుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా మనం జీవించటమే. మనం జీవించట్లేదా అనే ఒక ప్రశ్న వేసుకుందామండి. మనము చిన్న అబద్ధం ఆడినా మనం యేసు ప్రభువుని ఆనాడు వాళ్ళు గాయపరిచారు కానీ నేను గాయపరచలేదు అనుకుంటున్నారేమో. మనము కూడా గాయపరిచినట్టే. మనము కూడా ఒక చిన్న అబద్ధం ఆడినా ఆయన బల్లెముతో పొడిచినట్టే. మనము నీతి తప్పినా, ఎక్కడైనా పొరపాటు చేసినా, ఎక్కడైనా మన కళ్ళతో, చెవులతో, నోటితో, పెదవులతో మనం పాపం చేసినా, పాపపు మాటలు విన్నా పలికినా కూడా మనము క్రీస్తుని హింసించిన వారిలో ఉన్నవారమే. ఇదండి దేవుణ్ణి ప్రేమించడం అంటే. అంతగా అవునంటే అవును, కాదు అంటే కాదు అనే స్వభావాన్ని మనం కలిగి ఉండాలి. చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా మన జీవితంలో ఉండకూడదు. హృదయంలో ఒకటి బయటకు ఒకటి ఉండకూడదు. కపటము మన హృదయంలో ఉండకూడదు. మన హృదయం క్రీస్తు రక్తంతో కడగబడింది. మన అంతరంగాలను పరిశీలించే దేవుడు, పరిశోధించే దేవుడిని కలిగి ఉన్న మనము మన హృదయ ఆలోచనలన్నీ ఎరుగునాయన.
కాబట్టి ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనములో, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, వెయ్యి తరముల వరకు కృపచూపువాడును, నమ్మతగిన దేవుడు. ఏ విధంగా తను ఆశీర్వదిస్తారో మరి ఏడో అధ్యాయంలోనే పద్నాలుగో వచనంలో చెప్తున్నారండి, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదువు. ఎప్పుడండి? ఆయన ఆజ్ఞలను అనుసరించినప్పుడు. పదకొండవ వచనంలో అందుకే చెప్తున్నారు, కాబట్టి నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మము అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెను. ఎప్పుడైతే ఆయన ఆజ్ఞల్ని, కట్టడల్ని, విధుల్ని మనం అనుసరిస్తామో అప్పుడు మనల్ని సమస్త జనముల కంటే నువ్వు ఎక్కువగా ఆశీర్వదింపబడదు అని పద్నాలుగో వచనంలో చెప్తున్నారు. నీలో మగవానికే కానీ ఆడుదానికే కానీ గొడ్డుతనం ఉండదు, నీ పశువులలోనైనా ఉండదు. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. ఇదండి మన వాగ్దానం, ఇదండి మన ఆశీర్వాదం, అదండి మనకు ఆశీర్వాదం. మరి దేవుణ్ణి మనం ప్రేమిద్దామంటారా? దేవునికి బహు ఇష్టలుగా మనం ఉందామంటారా? ఆయన ఇచ్చిన ఆజ్ఞల్ని, ఆ ఆజ్ఞ ఏమిటండి? నిన్నువలే నీ పొరుగువాడిని ప్రేమించుము, పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ మనసుతో నన్ను సేవించు అని అన్నారు. ఈ రెండే రెండు ఆజ్ఞలు. మరి ఆ విధంగా మనం ఈ దినాన ఉండటానికి నిర్ణయించుకుని మరి దేవుని వద్ద ఎవరికి వాళ్ళుగా మీకు మీరుగానే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయండి. ఇవాళ మీరు ప్రార్థన చేసుకుని దేవునికి మిమ్మల్ని మీరు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుని వద్ద మీరు ప్రార్థన చేసి మిమ్మల్ని మీరు అప్పగించుకుని ఆయన ప్రేమిస్తానని ప్రేమించటము అంటే ఆయన చిత్తములో విధేయత చూపించి ఆయనకి పరిపూర్ణంగా హృదయమంతటితో ఆయన్ని సేవించటము, ఆయన ఆజ్ఞలను పాటించటము. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే మాకు ఈ కింద రాయబడిన ఫోన్ నెంబర్లో మీరు ఫోన్ చేసినట్లయితే మీ ప్రార్థన అవసరంతో మీతో కూడా కలిసి ప్రార్థించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.